కలిగిన కలతలు కలలైపోయెను. ఆ కలిగిన కలతలు కలలైపోయెను. కలసిన వదనలు మొలకైనవిరా, కలసిన వదనలు మొలకైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య మనసున మాలిని నన్ను విడనాడకురా.
అమ్మి, నీ ఆటపాట నా మాటల వంతన నాటుకున్నదేమి?
అమ్మా, ఏం మాటే?
నా మాట నీకు ఏ మాట? అవునులమ్మ, నేను నీకేం చెప్పలేదు కానీ ఆడుకొని పాడుకోమ్మ.
ఏం మాటమ్మా?
ఏం చెప్పలేదన్నావు కదా, నేను నీకేం చెప్పలేదు.
అబ్బా ఎన్నో చెబుతూ ఉంటావే, అందులో ఏదని?
సాపాటు కోసం సోకు చేసుకుని వావిట్లో కూర్చుండే నాసిరకం వారకాసనం కాదమ్మా మనం. కుబేర్ని సైతము దొద్దికొండ దొలచగల రంగస్వాములు అయినా సరుకైపోయినడుతో సవాసం ఎంతకాలమే?
ఎవరే సరుకు అయిపోయినాడు?
ఏడే వాడేడే వాడేనే భవానీ శంకరం గాడు.
ఎవరు వాడు?
వాడు మన కొంపలో ఉంటే పొట్లకాయకి బొచ్చు పురుగు పట్టినట్టు ఎన్నిసార్లు చెప్పానే. వాడిని ఈడ్చి అవతల పడితే కానీ పేడ వీరగడ
అబ్బా అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలకు నెట్టలేక చూస్తున్నానే.
ఎంత సొమ్ము పెట్టాడే? పెట్టాడు పెట్టాడు అని తెగరెచ్చిపోతాం కానీ తట్లు పెట్టాడా, పుట్లు పెట్టాడా, చూసి పెట్టాడా, కొలిచి పెట్టాడా, మూరడ పెట్టాడా, బారడ పెట్టాడా? నీకేమైనా పెట్టాడేమో కానీ ఏనాడైనా నాకు ఒక అర్థగజం పెట్టాడంటే అదేనమ్మా రవికగుడ్డ.
ఏమిటి నీకు అర్ధగజం పెట్టేది? ఓ
సరే నా సంగతి అలా వదిలేయమ్మా. పెట్టాడు పెట్టాడు నువ్వు ఆ పెట్టింది ఏదో కొంచెం బయట పెట్టమ్మా.
అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేవే. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా.
చెప్పమ్మా.
వగలును వలపులు వర్షించి తొలినాడే, వగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి ఎత్తించినాను. ఓ
వాడి చేతిలో చిత్తైపోయి పిచ్చెక్కిచ్చానని బేరాలు పలుకుతున్నావు. పిచ్చంటే అది కాదమ్మా.
మరేది?
సొమ్ము తేలదని లాగి తన్నితే కిక్కురు మన కూడా ఇంటికి వెళ్ళి నడిజాంకల్లో సొమ్ము తీసుకొని వచ్చి కాళ్ళ కడ దగ్గర కూర్చొని కాళ్ళు తలే పిచ్చంటే అదే.
సరే ఇది వినమ్మా. వచ్చిన నెలలోనే మచ్చిక మీర లాల్చి మాన్యము
మాన్యాలు మన కోసం అమ్ముతారంటే చస్తే అమ్మరు.
మరి
కట్టుకున్న పెళ్ళాన్ని రెండు కళ్ళతో చూడలేక మద పిచ్చి పెట్టి మత్తు పానీయాలకు అలవాటు పడి మన కొంపల పైకి ఎగబడతారే. మన మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమైనా అమ్ముతారు కానీ మన కోసం చస్తే అమ్మరు.
సరే ఇది వినమ్మా. వన్నతరాలకై కట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
ఓయప్పో, ఏ విలీకరించావే, పైన కప్పు ఉండదు, కింద బండ పరుపు ఉండదు, వర్షం పడితే మొగ లోతు నీళ్లు తప్ప ఇల్లు అంట ఇల్లు.
సరే ఇది వినవే. దినవెచ్చములకని తినుబండములకని పెందాము నగలు మార్పించినాను. ఆ
మాన్నే మాన్నే
అన్ని వగలును చూపి అమ్మా అమ్మా ఇన్ని రీతుల మాపి, అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టులింతలోనే ఏ అతడు సురన్న అతడు సురన్న అతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కినమ్మా. ఆ, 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 ఆ.